గ్రామం చివర ఇల్లు. గ్రామం చివర ఒక ఇల్లు ఉంది. పగలు అది సాధారణంగా కనిపిస్తుంది, గోడలు పాడై, కిటికీలు తుప్పుపట్టి, తలుపు ఊగుతూ ఉంటుంది. కానీ సూర్యుడు అస్తమించిన వెంటనే ఆ ఇంటి చుట్టూ గాలి మారుతుంది. చీమ కదిలిన శబ్దం కూడా భయం పుట్టిస్తుంది. ఆ ఇంటి దగ్గరగానే పాడుబడిన చెరువు ఉంది. చెరువు నీటి కింద ఏదో కదలిక ఉంటుంది, కానీ ఏం అనేది ఎవరూ చూడలేరు. రాత్రివేళ ఆ చెరువు దారిలో ఎవరో నడుస్తున్నట్టు శబ్దం వినిపిస్తుంది. గ్రామస్థులు చెబుతారు, ఎవరు ఆ ఇంటి ముందు ఆగినా రెండో రోజు కనిపించరని. ఒక సాయంత్రం వర్షం దట్టంగా కురుస్తోంది. ఒక్క వ్యక్తి ఆశ్రయంగా ఆ ఇంటి మేడలో అడుగు పెట్టాడు. చల్లని గాలి, తడి వాసన, పాత బోరిగడ్డల గదులు అన్నీ భయాన్ని మూటగట్టుకున్నట్టుగా కనబడుతున్నాయి.